సూలూరుపేట మండలం రెవెన్యూ డివిజన్ పరిధిలో సూలూరుపేట ఆర్డీఓ కార్యాలయం సమీపంలో ఉన్న సత్యసాయి కళ్యాణ మండపంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఈ రోజు జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు సూలూరుపేటలో ప్రజలు తమ వద్దకే కలెక్టర్ వస్తున్నారని తెలుసుకొని తమ సమస్యలు పరిష్కరించుకునే దిశగా అర్జీదారులు రెండు గంటలు అవుతున్నా సరే తమ సమస్యలు తెలియచెప్పడానికి కోసం ఈ రోజు ప్రజలు తన సమస్యలు పరిష్కరించిన దిశగా క్యూ లైన్లు నిలబడుకుని మరీ సమస్యలు కలెక్టర్ కి తెలియజేసుకున్నారు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా ఈ రోజు కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వరన్ సూర్యపేట ఆర్డీఓ కిరణ్ పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో డివిజన్ డివిజనల్ అధికారులు మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు ఆర్జీ దాని నుంచి కలెక్టర్ సావధానంగా వీని వారి సమస్య పరిష్కారం కోసం ఆయా శాఖల వారిని పిలిపించి ఈ సమస్య మరణ పునరావృతం కాకుండా నాలుగు వారాల్లో పూర్తి చేయాలని ఆదేశాలు ఇచ్చారు జిల్లా వ్యాప్తంగా తిరుపతిలో జాయింట్ కలెక్టర్ వాళ్ళందరూ చేస్తున్నప్పటికీ ఇక్కడ మనం సూళ్లూరుపేట నియోజకవర్గం పరిధిలో సూళ్లూరుపేట నియోజకవర్గం స్పెషల్గా ఈరోజు పీజీఆర్ఎస్ నిర్వహించడం జరిగింది ఇదేమంటే సుమారుగా సూళ్లూరుపేట పరిసర ప్రాంతాల నుంచి తిరుపతికి రావాలంటే కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత సుమారుగా రెండు రెండు నుంచి మూడు గంటలు పడుతుంది లోపల నుంచి రావాలంటే అందుకోసమని ప్రజల వద్దకే యంత్రాంగం అంతా వచ్చి అర్జీలు స్వీకరించడం కోసం ఈరోజు ఒక ప్రత్యేకంగా నియోజకవర్గ స్థాయిలో పీజీఆర్ఎస్ని ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది మొత్తము డివిజన్ స్థాయి అధికారులు ఆర్డిఓ గారు మిగతా మండల స్థాయి అన్ని మండల తహసీల్దార్లు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది సుమారుగా చూసుకున్నట్టయితే మనకి నూట డెబ్బైకి చిలుక అర్జీలు ఈరోజు రావడం జరిగింది వాటిల్లో ముఖ్యంగా రెవెన్యూ సమస్యలు అదేవిధంగా సూళ్ళూరుపేట మున్సిపాలిటీ పరిధిలో డ్రైనేజ్ సమస్యలు డ్రింకింగ్ వాటర్ సమస్యలు అదేవిధంగా కలుషిత నీరు ఏదైతే ఉందో సూళ్లూరుపేటలో దానికి సమస్యలు కొన్ని చెప్పుకున్నారు అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే గత ఐదు ఆరు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల వల్ల మనకి ఎక్కువ శాతం వర్షపాతం తడ వరదైపాలెం మరి ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గ పరిధిలో ఎక్కువ వర్షపాతం నమోదైంది ఆ వర్షపాతం వల్ల డ్యామేజ్ అయినటువంటి రోడ్లు కానీ ఏదైనా చెరువులు బ్రీచెస్ ఏదైనా అయినా వాటిని కానీ ఇల్లు ఏదైనా డ్యామేజ్ అయిందో వాటిని కూడా కాదు అదేవిధంగా పంట పొలాల్లోకి నీరు చేరడం వల్ల ఏదైతే డ్యామేజ్ అయితే వాటిని కూడా చూడటానికి ఈరోజు రావడం జరిగింది ఇప్పుడు ఆ డ్యామేజ్ని కూడా ఒకసారి చెక్ చేసుకొని ప్రభుత్వానికి ఎన్యూమిరేషన్స్ కూడా పంపించి ఏదైతే డ్యామేజ్ అయిందో వాటన్నిటిని కూడా యుద్ధ ప్రాతిపదికన రోడ్లైన్ని కూడా పునరుద్ధరించడం జరుగుతుంది ఎక్కడైతే చెరువులు బ్రీచెస్ అయ్యో వాటిని కూడా రిపేర్ చేయడం జరుగుతుంది ఎవరికైనా పంట నష్టం జరిగినా వాటికి కూడా పంట నష్టం డ్యామేజెస్ కూడా ఒకసారి ఇప్పుడు ఎన్యుమినేషన్ చేసి వాళ్ళకు కూడా నష్టపరిహారం కింద ఇవ్వటం జరుగుతుంది పూర్తిగా చూసుకున్నట్టయితే ఇలాగా మనకి ఒకటి ఈ నియోజకవర్గ స్థాయిలో కూడా మళ్ళీ రెండు వారాల తర్వాత గూడూ వెంకటగిరి రెండు వారాలకు ఒక్కొచ్చు ఒక్కొక్క నియోజకవర్గం టేకప్ చేయడం జరుగుతుంది అక్కడున్న డివిజనల్ స్థాయి అధికారులతో లేదంటే నియోజకవర్ స్థాయి అధికారులతో కూడా మనం ఈ పీజీఆర్ఎస్ అనేది చేసుకోవటం వలన ప్రజలకి కొంచెం అసౌకర్యంగా ఉండకుండా తిరుపతి రావడానికి ఇక్కడే వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి కూడా మనము చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈ తుఫాన్ వల్ల కూడా ఎవరైతే ఇబ్బ ఇబ్బంది పడ్డారో వాటిని కూడా మనము సమస్యలు పరిష్కారం చేసి త్వర త్వరతగతిన